ఈయన విశాల్ భయ్య మనం షాప్ పెట్టినప్పటి నుంచి వస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆయనకు మన వల్ల ఎటువంటి లబ్ధి చేకూరిందో ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. చెప్పు భయ్య, మా వల్ల మీకేం ఉపయోగం పడింది, మనం ఏ విధంగా
బెస్ట్ ప్రైస్లో మెడిసిన్ ఇస్తారు. బయట కన్నా 50 నుంచి 60% ఆఫ్లో వస్తుంది, డిస్కౌంట్ వస్తుంది, మెడిసిన్ బాగా క్వాలిటీ ఉంటుంది, కావాల్సిన బ్రాండ్లు అన్నీ దొరుకుతాయి. ఏం లేకపోయినా మనకి తెచ్చిస్తారు.
మీరు ఇంతకు మునుపు కూడా మాత్రలు వాడేవారు కదా, మన షాప్ పెట్టక మునుపు కూడా మాత్రలు వాడేవారు. అక్కడికి ఇక్కడికి మీరు ఇక్కడ డబ్బులు తక్కువ వస్తున్నాయని చెప్పే ఉద్దేశంతో వస్తున్నారా, ఏసీలు వేసారు ఒక 10 నిమిషాలు కూర్చుందామని చెప్పే ఉద్దేశంతో వస్తున్నారా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
లేదు లేదు సార్, తక్కువలో వస్తుంది మెడిసిన్ అని వస్తున్నాం.
మరి మీకు కావాల్సిన మందులు మా వాళ్ళు లేట్ అవుతుంది ఇవ్వడానికి, మరి ఆ లేటును మీరు ఎలా భరిస్తారా? ఎందుకోసం వస్తున్నారు? మేము లేట్గా ఇస్తున్నా, మీరు ఎందుకు వస్తున్నారు రెగ్యులర్గా 10 రోజులకు ఒకసారి?
చెప్పు.
రీజనబుల్ ప్రైస్గా వస్తుంది కాబట్టి మెడిసిన్ తీసుకోవడానికి వస్తాం.
Thank you, thank you very much. ఇదండి, ఇక్కడ ఎవరు ఎవరి కోసం రారు. పబ్లిక్ కావాల్సింది మనం తక్కువకి ఇస్తున్నామా లేదా, వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్లన్నీ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయా లేవా, వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్లు వాళ్ళకి టైంకి ఇస్తున్నామా లేదా. కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత స్పీడ్గా ఇవ్వాలో అంత ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఆ మెడిసిన్ దొరకకపోతే వెతకాలి. ఇక్కడ మన షాప్లో ఒక 100 ప్రోడక్ట్లు 200 ప్రోడక్ట్లు ఉండవు కదా, సో లాట్ ఆఫ్ ప్రోడక్ట్ ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన వెతికి ఇవ్వడానికి టైం తీసుకుంటుంది. కొంచెం మన దగ్గర పేషెన్సీ ఉంటే చాలా డబ్బులు మీరు మిగిలించుకోగలుగుతారు. Thank you to all.